హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాని. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. steelplant ఇష్యూ అంటే 2021లో నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లోను విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తానని చెప్పినప్పుడు pawankalyan గారు అయితే డైరెక్ట్గా స్పందించారు. నాకు పార్లమెంట్లోను 22 స్థానాలు మీకు ఉన్నా సరే janasenapartyకి ఒక ఎంపీ స్థానం లేకపోవడం వల్ల ఈ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకి నేను ఆపాలంటే మీరు ఆపచ్చు, కనీసం స్పందించట్లేదని చెప్పేసి అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీపై తీవ్ర విమర్శలు అయితే pawankalyan గారు చేశారు. అలాగే విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్కి నేను ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకం, కన్ఫామ్గా steelplant ప్రైవేటీకరణ అయితే చేయడానికి జరగదు, దానికి నేను పూర్తి మద్దతు ఇస్తున్నానని చెప్పేసి pawankalyan గారు చెప్పారు. అదేవిధంగా విశాఖపట్నంలో ర్యాలీ కూడా నిర్వహించారు, steelplant రోడ్లోను సభ కూడా పెట్టారు. అలాగే pawankalyan గారు ఆ steelplant కోసం దీక్షలో కూడా కూర్చున్నారనమాట. ఇది మనం చూసాం ఆ జనాభాది pawankalyan గారు వచ్చినప్పుడు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట పైన చాలామంది TV9 కానీ కొన్ని మీడియా సంస్థలు అయితే చెప్తున్నాయి, pawankalyan గారు చెగువేరా లక్ష్యాలతో వచ్చారు, అవన్నీ మర్చిపోయారు, అలాగే విశాఖ steelplant గురించి కూడా ఏం మాట్లాడట్లేదని చెప్పేసి. steelplant గురించి ఆ సభ అయిన తర్వాత నాదెండ్ల మనోహర్ గారితో ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలిసి ప్రైవేటీకరణ చేయొద్దు, కొన్ని వేల కుటుంబాలు దానిపై ఆధారపడి ఉన్నాయి, విశాఖ ఉక్కు అంటే steelplant అంటే ఆంధ్రులో కాదు ఒక ఆత్మగౌరవంగా భావిస్తారు, అలాంటి దాన్ని మీరు ప్రైవేటీకరణ చేయడానికి అవ్వదు అని చెప్పేసి క్లియర్ కట్గా pawankalyan గారు అయితే చెప్పడం, దీన్ని ఢిల్లీ పెద్దల వరకు ఇక్కడ లోకల్ బీజేపీ నాయకులతో తీసుకెళ్లడంలో అయితే pawankalyan గారు అయితే కన్ఫామ్గా సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు.
steelplant పరిస్థితి బయటకు వచ్చిన డిజిన్వెస్ట్మెంట్ గురించి చూసామన్నా. డిజిన్వెస్ట్మెంట్ మిగతా పరిశ్రమలకు అప్లై చేయడానికి గురించి ఉన్న ప్రత్యేకించి నిన్న కేంద్ర హోంమంత్రి శ్రీ గౌరవనీయులు అమిత్ షా గారికి తెలియజేశాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత రీసెంట్గా 11,400 కోట్ల రూపాయలు అయితే steelplant అభివృద్ధి చేయడానికి రిలీజ్ చేసినట్టు మొన్న చెప్పారు.
అంతేకాకుండా ఉక్కు కార్మికులు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా నిరాహార దీక్ష చేపట్టి వారి తరపున పోరాడేందుకు.
అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే pawankalyan గారు చెప్పింది ఏంటి, visakhasteelplant కన్ఫామ్గా అభివృద్ధి చేయాలి, దీన్ని ప్రైవేటీకరణ ఆపుతున్నామని చెప్పేసి మొన్న రీసెంట్గా జరిగిన మోదీ గారి సభలో కూడా మోదీ గారు హిందీలో pawankalyan గారిని అడిగితే ఆయన కూడా అదే చెప్పారు, నేను ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత నీకు ఒక శుభవార్త చెప్తానని చెప్పేసి వెంటనే pawankalyan గారు చెప్పిన దానికి 11,400 కోట్ల రూపాయలు అయితే visakhasteelplant కోసం అయితే రిలీజ్ చేశారు. నిజంగా ఇది ఓన్లీ pawankalyan గారి క్రెడిట్ మాత్రమే. pawankalyan గారు చెప్పడం వల్లే విశాఖ ప్రైవేటీకరణ ఇప్పటి వరకు కూడా ఆగింది. ప్రైవేటీకరణ janasena NANI అధికారంలో ఉండగా విశాఖ ఉక్కు, visakhasteelplant అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా steelplant ప్రైవేటీకరణ అయితే జరగదు. అప్పుడు నిర్మలా సీతారామన్ గారు పదే పదే కన్ఫామ్గా ప్రైవేటీకరణ చేసి తీరుతామన్నది ఇప్పటి వరకు కూడా ఆపారంటే అది pawankalyan గారే. janasena అధికారంలోకి వచ్చి 6 నెలల్లోనే దానికి నిధులైతే సమకూర్చారు, దాన్ని డైరెక్ట్గా అనౌన్స్ కూడా చేయించారు. pawankalyan గారికి ఉన్న కమిట్మెంటు, pawankalyan గారిని ఎంతమంది విమర్శించినా ఎక్కడ నోరు మదపకుండా pawankalyan గారు ఆయన అనుకున్న దాని మీదే వెళ్తూ ముందుకు సాగుతున్నారు. నిజంగా ఇలాంటి నాయకుడు మనకు దొరకడం the great అని చెప్పొచ్చు. pawankalyan గారు మరిన్ని విజయాలు సాధించి మరింత అంటే ఎప్పటికైనా సీఎంగా చూడాలన్నది ఆశ కూడా జన సైనికులు కానీ janasena నాయకులు కానీ. pawankalyan గారు మాట ఇచ్చారంటే కన్ఫామ్గా ఆ మాట మీద అయితే నించుంటారని చెప్పేసి కన్ఫామ్గా ఆల్మోస్ట్ అందరికీ ఇప్పటికే అర్థమై ఉంటుంది. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.